క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రిస్మస్ పండుగకు సిద్ధపడుతూ ఉన్నటువంటి ఈ రోజుల్లో ముఖ్యంగా ఈ ఆగమన కాల 4వ ఆదివారం రోజున దేవుడు తన అద్భుతమైన సందేశాన్ని మనందరికీ అందిస్తున్నాడు. దేవుడు మనిషితో పెట్టుకున్నటువంటి ఆ యొక్క సంబంధ బాంధవ్యం మానవ జాతిలో మానవుని ద్వారా ఒక మానవునిగా మన మధ్య చిరకాలము ఉండిపోవడానికి దేవుడు చేసుకున్న ఏర్పాటే ఈ నరావతారము, దైవ కుమారుని మనుష్య అవతారం. దేవుడు మనిషిగా ఈ లోకానికి రావడం. ప్రియ సహోదరులారా, దేవుడు మనిషిగా వస్తూ ఉన్నాడు మన మధ్య నివసించడానికి. ఇమ్మానువేలు దేవుడు మన కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడానికి వచ్చినటువంటి ప్రభువు అక్కడెక్కడో ఉండిపోలేదు. మన భావోద్వేగాలను పంచుకొని మన యొక్క బలహీనతల్లో కూడా మన తోడుగా ఉంటూ మనల్ని దేవుని బిడ్డలుగా చేయడానికి దేవుడు మనిషిగా ఈ లోకానికి వచ్చాడు. అదే క్రిస్మస్ పండుగ మనందరం జరుపుకుంటూ ఉన్నాం. మరి ఈరోజు ఒక చక్కనటువంటి సందేశము ప్రభు మనకు అందిస్తున్నాడు. దావీదు గొర్రెలు కాసుకునేటువంటి ఒక సామాన్యమైన కాపరి. ఆ దావీదుని దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులకు అధిపతిగా సింహాసనం మీద తీసుకొని కూర్చోబెట్టాడు, కిరీటం ధరింపజేశాడు. అంతా బాగానే జరుగుతుంది. ప్రజలు సుభిక్షంగా ఉన్నారు, దేశము సురక్షితంగా ఉంది, యుద్ధాలు లేవు, అంతా శాంతి సమాధానం. అయితే ఈనాటి మొదటి పట్టణంలో మనం చూస్తున్నాము, సామువేలు 2వ గ్రంథము 7వ అధ్యాయంలో దావీదు రాజుగా ఉన్నాడు, గొప్ప విజయాలు సాధించాడు, సమృద్ధి ప్రభువు అందించాడు, సుఖక్షేమాలు శాంతి సమాధానాలు అన్ని చోట్ల చక్కగా ఉన్నాయి. కాబట్టి సురక్షితంగా ఉన్నటువంటి ఆ యొక్క స్థితిలో చూశాడు. నేనేమిటి ఈ రాజా దర్బారులో దేవదారు మందిరంలో ఉండడం ఏమిటి? దేవుని యొక్క సన్నిధి ఆ మందసము ఆ డేరాలో ఉంది, ఇది కుదరదు. ఆ ప్రభువుకి నేను ఒక మందిరం కడతాను అని ఒక ఆలోచన వచ్చింది. వెంటనే నాతాను ప్రవక్త చెప్తే సరే కట్టు అన్నాడు. కానీ ఆ రాత్రికే దేవుడు నాతానికి కల్లో కనిపించి చెప్తున్నాడు ఏమని? నీవు నేను నివసించుటకు మందిరమును నిర్మిస్తావా? ఒక మందిరాన్ని కడతావా? ఇదిగో 40 సంవత్సరాల పాటు ఇజ్రాయేలు ప్రజలతో ఆ ఎడారిలో నడిచినప్పుడు నాకు మందిరం లేదే. ఆ దేవుడు చెప్తున్నాడు, ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠము, నాకు ఒక మందిరం నిర్మిస్తాడు. సర్వవ్యాప్తి, సర్వశక్తి సంపూర్ణుడు, సర్వజ్ఞాని అయినటువంటి ఆ మహాదేవుణ్ణి ఒక చిన్న ఆలయంలో బంధించడానికి ప్రయత్నం చేస్తారా? అది సాధ్యమేనా? అది సాధ్యమేనా? అది అసాధ్యం. సరే, ఇక చెబుతూ ఉన్నాడు 11వ వచనంలో, నేను నిన్ను శత్రువుల బారి నుండి తప్పింతును, నేనే నీకొక ఇంటిని నిర్మింతును, నేనే నీకొక ఇంటిని నిర్మిస్తాను. ఇంకా 16వ వచనంలో చూస్తున్నాం, నీ కుటుంబము నీ రాజ్యము కలకాలము నా కనుసన్నల మనును, నీ సింహాసనము నిత్యము నెలకొనియుండును. దేవుని యొక్క ప్రమాణం మాట. మరి ఎందుకు దావీదు ఎందుకు ఆ దేవాలయాన్ని నిర్మించలేకపోయాడు? కారణం చూద్దాం. రాజుల వృత్తాంతము, రాజుల దినచర్య, 1వ రాజుల దినచర్య మొదటి గ్రంథంలో 22వ అధ్యాయంలో మనం చదువుతున్నాం. 7వ వచనం, ఇదిగో అతని కుమారుణ్ణి పిలిపించి ఇశ్రాయేలు దేవుడైన ప్రభువునకు మందిరము కట్టవలెనని ఆదేశించును. ఎవరు? దావీదు. దావీదు చెప్తున్నాడు. ఎందుకంటే దావీదు నువ్వు కట్టవు అన్నాడు కదా, మరి నువ్వు కట్టకపోతే ఇంకెవరు కడతారు? ఇదిగో ఇక్కడ చదవమ్మా 7వ వచనం.
కానీ ప్రభువు నాతో, నీవు ఘోరమైన యుద్ధములను చేసి
అది ఆగా.
ఇంకను అతడు సొలొమోనుతో, కుమారా, నేను నా ప్రభువైన దేవునికి
కుమారా, నేను నా ప్రభు అయిన దేవునికి
మందిరము కట్టవలెనని
మందిరము కట్టవలెనని ఉవ్విళ్ళూరితిని, కానీ ప్రభు నాతో
ఉవ్విళ్ళూరితిని. కానీ ప్రభువు నాతో, నీవు ఘోరమైన యుద్ధములు చేసి రక్తము అపారముగా ఒలికించితివి.
నువ్వు ఘోరమైన యుద్ధాలు చేశావు, రక్తసిక్తమైపోయాయి నీ చేతులు, యుద్ధము ప్రాణాలు తీశావు ఈ చేతులతో. అంతేకాదు, ఇదిగో నీవు పాపము చేశావు, నీ సైనికుని నీ సేవకుని చంపించేశావు, తన భార్యను తీసుకొచ్చి నీ ఇంట్లో పెట్టుకున్నావు. కాబట్టి ఇటు పాప స్థితిలో ఉన్నటువంటి నీవు, రక్తాన్ని ఒలికించినటువంటి నీవు నా ఆలయాన్ని కట్టడానికి నువ్వు అర్హుడవు కాదు అన్నాడు. చదువు.
ఇంతగా రక్తపాతము కావించితివి కనుక నీవు నాకు దేవాలయమును కట్టరాదు.
కట్టరాదు.
అయినను నీకొక కుమారుడు కలుగును. అతడు శాంతియుతముగా పరిపాలన చేయును. శత్రువుల బారిన తప్పి శాంతి సుఖములు అనుభవించును. ఆ కుమారుని ఏలుబడిలో ఇశ్రాయేలీయులకు శాంతి భద్రతలు సిద్ధించును.
సిద్ధించును. ఇజ్రాయేళ్లకు శాంతి భద్రతలు సిద్ధిస్తాయి. అక్కడ సొలొమోనుకు చెప్పాడు, కానీ నిజానికి ఆ ప్రభువు మందిరాన్ని ఎలా కట్టబోతున్నాడు? ఒక్కసారి మళ్ళా వెనక్కి వెళ్తే చివరి వచనము 16వ వచనము, సమూయేలు, నీ కుటుంబము నీ రాజ్యము కలకాలము నా కనుసన్నల మనును, నీ సింహాసనం నిత్యము నెలకొని ఉండును. ఇక్కడ ఆలయం అనగానే ఒక అర్థం వాళ్ళు అర్థం చేసుకున్నది, నువ్వు కాదు నీ కుమారుడు కడతాడన్నాడు, సొలొమోను కట్టాడు. నిజానికి నిజమైన ఆలయాన్ని ఏమంటున్నాడు? నేనే నీకు ఒక ఆలయాన్ని కడతాను, నేనే నీకు ఒక ఆలయాన్ని కడతాను, నీ రాజ్యానికి ఆలయం కడతాను, సిద్ధం చేస్తాను, నేను రాబోతున్నాను, నేను కొలువై ఉంటాను. అక్కడ ఆరాధన జరగవలసినటువంటి సమయము, ఆత్మయందును సత్యమందును ఆరాధన జరగవలసిన సమయము, దానికి నేను సిద్ధం చేసుకుంటున్నాను. ఆ సత్యము, ఆ మార్గము, ఆ జీవము ఈ లోకానికి ఇవ్వడానికి రాబోతున్న నా కుమారునికి ఆలయాన్ని నేనే సిద్ధం చేసుకుంటాను, నిర్మించుకుంటాను. ప్రియమైన సహోదరులారా, ఇదిగో ఈనాటి సువార్త పట్టణానికి వద్దాం. సువార్త పట్టణంలో దావీదు వంశములో పుట్టినటువంటి యోసేపునికి బిడ్డగా, ఇదిగో యోసేపుకి మరియ తల్లి ప్రదానం చేయబడింది, వివాహం చేసుకోబోతున్నాడు, వివాహం జరిగింది. కాబట్టి యోసేపు బిడ్డ యేసు ప్రభు, యోసేపు దావీదు వంశస్థుడు కాబట్టి దావీదు కుమారుడు, దావీదు వంశంలో పుట్టినటువంటి వాడు ఆ దావీదు కుమారుడు యేసు ప్రభు. అందుకని చాలా సందర్భంలో దావీదు కుమారా యేసు ప్రభు అని కరుణించు. అంతము లేని రాజ్యమును సృష్టిస్తాను, సర్వకాలము సదాకాలము అది నిలిచి ఉంటుంది, నీ పరిపాలన నిలిచి ఉంటుంది, నీ సింహాసనము నిత్యము నెలకొని ఉండును. దావీదు సింహాసనము నిత్యము నెలకొని ఉంది. దావీదు కుమారుడైన యేసు ప్రభు ద్వారా అది నిత్యకాలము ఉంది. ఇక్కడ సువార్త పట్టణానికి వచ్చినప్పుడు గాబ్రియేలు దేవదూత మరియమాతకు ఈ శుభవార్తను అందిస్తుంది. అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభము, ప్రభు నీతో ఉన్నాడు. దేవుడే తన దూతను పంపించి ఈ యొక్క వార్తను అందిస్తున్నాడు. మనం చాలాసార్లు ధ్యానం చేశాము, దూత అంటే దూత కాదు, పంపించినటువంటి వారి మాటలు అవి. ఆ పంపించినటువంటి వారి స్థానంలో ఈ దూత వెళ్ళి ఇదిగో ఇలా చెప్పమన్నారు, మీరేం చెప్తారో చెప్తే వాళ్ళకి చెప్తాం అని అంటారు. అంటే దేవదూత అంటే దేవుని యొక్క ప్రత్యక్షతే అక్కడ, దేవుని యొక్క ఇష్టమే అక్కడ దూత ద్వారా మరియకు అందజేయబడుతుంది. ఇది ఎలా, ఇదేమిటో మరి మరియమాత కాస్త ఆందోళన చెందుతుంది, కలత చెందుతుంది. అప్పుడు దేవదూత చెప్తున్న, మరియమ్మ భయపడకుము, నీవు దేవుని అనుగ్రహం పొందావు, నీవు గర్భము ధరించి కుమారుని కంటావు, శిశువునకు యేసు అని పేరు పెట్టుము, అతడు మహనీయుడై మహోన్నతని కుమారుడని పిలువబడును, ప్రభువు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకి ఇచ్చును, ఆయన సర్వదా యాకోబు వంశీయులను పరిపాలించును, ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు. నీ రాజ్యమునకు అంతమే ఉండదు. అంతము లేని రాజ్యాన్ని పరిపాలించడానికి వస్తున్నటువంటి వాడు నీ గర్భములో ప్రవేశించబోతున్నాడు. నీకు ఇష్టమేనా? నీకు ఇష్టమేనా? దేవుడు మనిషి యొక్క ఇష్టాన్ని కోరుతూ ఉన్నాడు. కలుగునుగాక అని చెప్పినప్పుడు సూర్యచంద్ర నక్షత్రాదులు సమస్తము కలిగాయి. మనిషి రక్షించబడునుగాక అంటే రక్షించబడతాడు, అయిపోతుంది. కానీ దేవుడు పశుపక్షాదులు మిగిలినటువంటి ప్రాణుల విషయంలో చేసినట్లు చేయలేదు. మనిషిని మాత్రము చాలా వ్యక్తిగతంగా అతడు తన చేత్తో తయారు చేస్తున్నాడు. మాటతో చేశాడు, మనిషిని మాత్రం చేత్తో చేశాడు. శ్రద్ధ వహించాడు, తానే మనిషిని నిర్మించాడు.
తొలి ఆదామును నిర్మించాడు, రూపురేఖలనిచ్చాడు, ఏవమ్మను తయారు చేశాడు, తన శ్వాసను ఊదాడు, స్వేచ్ఛనిచ్చాడు. అది ప్రత్యేకత మనిషికి మిగిలిన ప్రాణులకి ప్రత్యేకత. తన ఆత్మనిచ్చాడు, ప్రాణం పోశాడు, తన చేత్తో తయారు చేశాడు. Personal intervention in the creation of man. వ్యక్తిగతమైన శ్రద్ధతో మనిషిని తయారు చేశాడు, నిర్మించుకున్నాడు. ఇదిగో ఇక్కడ మరలా ఇక్కడ నిర్మిస్తున్నాడు. ఈ మనిషిని పాపము దూరం చేసినప్పుడు, దేవునికి దూరం చేసినప్పుడు ఆ మనిషి ద్వారా తిరిగి తనతో మానవులందరినీ ఐక్యం చేసుకోవడానికి అతను పంపిస్తున్నాడు. ఆ మనిషిగా మారిన దేవునికి ఒక ఆలయాన్ని నిర్మించుకుంటున్నాడు. మరియ మాతను ప్రత్యేకించుకున్నాడు, శ్రద్ధ వహించాడు, ఆలయాన్ని నిర్మించాడు. దానికి మరియ యొక్క అనుమతిని కోరుతున్నాడు, ఇష్టాన్ని తెలియజేయమంటున్నాడు. స్వేచ్ఛను కోల్పోయారు అక్కడ ఆదాము అవ్వలు. తానిచ్చినటువంటి ఆ యొక్క స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకున్నారు. కానీ ఇక్కడ మరలా తల్లి మరియ తన స్వేచ్ఛను దేవుని చిత్తానికి అర్పించుకుంటుంది, విధేయిస్తుంది. అక్కడ అవిధేయత వలన మానవులు దేవుని దూరం అయిపోతే, ఇదిగో తల్లి మరియ యొక్క విధేయత వలన తొలి ఏవమ్మ సాతాను శోధనకు లొంగిపోయింది, దేవుని మాటను పట్టించుకోలేదు, పాపం చేసింది, ఆదామును పాపంలోకి లాగింది. ఇదిగో మళ్ళీ ఏవమ్మ, ఏవ అంటే ఏంటి? జీవితలకు తల్లి. ఆ జీవితలకు తల్లి ఏం చేసింది? మరణాన్ని కొని తెచ్చింది. ఈ జీవితలకు తల్లి నిత్య జీవమిచ్చే ప్రభునికి ప్రాణం పోసింది తన విధేయత ద్వారా. దేవుని యొక్క చిత్తము తెలియజేయగానే దేవుడు మనిషికి ఇచ్చినటువంటి ఆ స్వేచ్ఛ, స్వేచ్ఛకిచ్చినటువంటి గౌరవం, నీ ఇష్టం, ఇది నా ప్రణాళిక, నువ్వేమంటావు? అవునన్నా చెప్పొచ్చు, కాదన్నా చెప్పొచ్చు. అమ్మో నేను ఎలా తల్లినవుతాను, సభ్య సమాజం ఏమనుకుంటుంది, నన్ను రాళ్ళతో కూడా చంపేస్తారు, ఈ ధర్మశాస్త్రం మోషే ధర్మశాస్త్రం కాబట్టి నేను మా బాబాయ్ నేను ఎలాంటి పనులు చేయను, నా భర్త మరి పవిత్రాత్మ ప్రమేయం అంటున్నారు, నా భర్త ప్రమేయం లేకపోతే బిడ్డ పుడితే నా భర్త నన్ను వెలివేచి విడిచిపెట్టేయవచ్చు, అమ్మ బాబాయ్ ఈ రిస్క్ నేను తీసుకోలేను, దయచేసి వెళ్ళిపోండి అని చెప్పొచ్చు.
కానీ దేవుడు సిద్ధపరుచుకుంటున్నాడు. కాలము సంపూర్ణమైనప్పుడు ఒక కన్య ద్వారా దేవుడు ఈ లోకానికి రావాలి. ఆ కన్య గర్భాన్ని ఆలయంగా మలుచుకుంటున్నాడు. Praise Lord, hallelujah, hallelujah, hallelujah. Mariya అనేటువంటి ఆలయంలోనికి ఆ ప్రభువు మందసముగా సిద్ధపరుచుకుంటున్నాడు. ఆ ప్రభు రావాలనుకుంటున్నాడు. తన హృదయంలోనికి సంపూర్ణమైనటువంటి ఇష్టంతో దేవుని స్వీకరించింది. తన రక్త మాంసాలను ఆ ప్రభువుకి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. తన యొక్క గర్భాలయంలో ఆ ప్రభువు 9 నెలలు ఉండడానికి ఇష్టపడుతున్నాడు. ఇదిగో మందసాన్ని సిద్ధం, ఆలయాన్ని సిద్ధం చేసుకున్నాడు ప్రభు. ఆలయంలో ప్రభువే కొలువై ఉన్నాడు. వాక్కు రూపనైనటువంటి ఆ ప్రభువు శరీర రక్తధారిగా మరియ గర్భంలోనికి ప్రవేశించాడు. నవమాసాలు ఉన్నాడు. ఆ తల్లి తన గర్భం నుండి దైవకుమారునికి జన్మనిచ్చి ఈ లోకానికి ఇచ్చింది, లోకానికి జీవం ఇవ్వడానికి. ఇది కేవలము తల్లి యొక్క విధేయత వలన జరిగింది. మరి ఈరోజు ప్రభు మనలందరినీ కూడా ఇటువంటి విధేయతను చూపించమంటున్నాడు. దేవుని ఇష్టం, నా ఇష్టం కాదు. నా ఇష్ట ప్రకారంగా జీవించవచ్చు. నా ఇష్ట ప్రకారంగా నేను జీవించడంలో దేవుని ఖాతరు చేయకపోవచ్చు, పక్కన పెట్టేయవచ్చు. నా శారీరకమైనటువంటి నాకు తోచినటువంటి విధంగా నేను జీవించేయవచ్చు. మరలా అదిగో ఆ తొలి ఏవమ్మలాగా మనము మరణాన్ని కొని తెచ్చుకుంటాం. లేకపోతే మళ్ళీ ఏవమ్మైనటువంటి మరియ వలె మనం విధేయించి దేవునికి మన జీవితాలను సమర్పించుకొని ప్రాణం పోసుకోవచ్చు. దేవుడు మన ముందు ఈ చాయిస్ ఎంచుకోమంటున్నాడు. ఎవరు కావాలి, జీవమా మరణమా, ఏం కావాలో కోరుకుంటున్నాడు. మరియా కష్టమని తెలిసినా సరే జీవమే ఎన్నుకుంది. దేవుని ప్రణాళికలనే జరగాలని కోరుకుంది, శిరస్సు వహించింది. ప్రియమైన సహోదరులారా, మనం కూడా ఆ తల్లిలాగా ఒక ఆలయంగా మారాలి. ప్రతి ఒక్కరూ కూడా ఒక ఆలయంగా మారాలి. దేవుడు తన శాసనాలను, తన ఆజ్ఞలను రాళ్ళు, పలకలు, రాతి మీద కాదు, మన హృదయాల మీద తన యొక్క ప్రేమ శాసనాన్ని రాస్తూ ఉన్నాడు. మన హృదయంలోనికి ప్రేమ స్వరూపుడైన దేవుడు వాక్య రూపంలో వస్తూ ఉన్నాడు. వాక్కు శరీరధారి అయినటువంటి దివ్య సత్ప్రసాద రూపంలో మనలోనికి వస్తూ ఉన్నాడు. మరి నేను ఒక ఆలయంగా మారడానికి సిద్ధంగా ఉన్నానా? పునీత పౌలుడు రోమీయులకు రాసిన లేఖ 2వ పట్టణం ఒకసారి చూద్దాం. 16వ అధ్యాయము 26వ వచనము.
కానీ ఇప్పుడు ప్రవక్తల రచనల ద్వారా ఆ సత్యము ప్రత్యక్షము చేయబడినది.
కానీ ఇప్పుడు ప్రవక్తల రచనల ద్వారా ఆ సత్యము ప్రత్యక్షము చేయబడినది. అందరును విశ్వసించి విధేయులగుటకుగాను నిత్యుడగు
విశ్వసించి విధేయులగుటకు గాను నిత్యుడగు దేవుని ఆజ్ఞచే నేడు అది అన్ని జాతులకు తెలియజేయబడినది.
దేవుని ఆజ్ఞచే అన్ని జాతులు తెలియచేయబడింది. చూడండి, ప్రవక్తల రచనలు, యెషయా ప్రవక్త, యిర్మీయా ప్రవక్త, మలాకీ ప్రవక్త, మీకా ప్రవక్త, ఈ ప్రవక్తల రచనలన్నీ కూడా ఈ యేసు ప్రభు యొక్క రక్షకుని యొక్క రాకడ గురించి రాయబడ్డాయి. కన్య గర్భం, యువతి గర్భవతి అయి ఉన్నది, ఆమె కుమారుని కంటుంది, ఇమ్మానువేలు. క్రీస్తు పూర్వం 700 సంవత్సరాలకు ముందే ప్రవక్త ప్రవచించాడు, యిర్మీయా ప్రవక్త. మిగిలినటువంటి ప్రవక్తలు ప్రవచించినటువంటి రచనల ద్వారా ఆ సత్యము దేవుడు దైవ కుమారుడు ప్రత్యక్షము చేయబడింది. ఆ సత్యము ప్రత్యక్షమైనది. ప్రత్యక్షం అంటే ఏంటి? ప్రత్యక్షం అంటే మన కంటి ముందు కనిపించడం. అదృశ్యం అంటే మాయమైపోవడం. ప్రత్యక్షం, దేవుని ప్రేమను ఎలా మనం చూసాము? అనుభవించాం కానీ కళ్ళారా చూడలేకపోయాం. దేవుడు పాత నిబంధనలో ఎక్కడైనా సరే మనిషిగా కనిపించాడా? ఎక్కడనైనా? అతని స్వరము, అతని శక్తి, the finger of God working in creation, ప్రత్యక్షం అవ్వలేదు ఎక్కడనా. అంటే కంటికి కనిపించలేదు. ఆ శక్తి రూపాలు మనం చూసాం. ఇదిగో ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీలిపోయింది, దేవుని శక్తి కనిపించింది. కానీ దేవుని యొక్క ప్రత్యక్షత, అక్షులు మన కంటికి కనిపించేటువంటి అతని రూపం ఏమీ లేదు, నిర్దిష్టమైన రూపం లేదు. నిజానికి తండ్రి దేవుణ్ణి చాలా చోట్ల కుమారుడు ఈ వయసు ఉంది కాబట్టి తండ్రి కొంచెం ముసలైపోయి ఉంటారు, వృద్ధుడు అని చెప్పి తండ్రి దేవుడికి నెరిసిపోయిన గడ్డం ఇవన్నీ తల అలా వేస్తూ ఉంటారు. నిజానికి దేవునికి వయసు అయిపోద్దా? తండ్రి దేవుడికి నరరూపం లేదు. నరావతారైనటువంటి వాడు యేసుక్రీస్తే, దైవ కుమారుడు మాత్రమే. కాబట్టి తండ్రి దేవుణ్ణి అంటే నా కుమారుడు ఇలా ఈ వయసులో ఉంటే తండ్రి ఇంకా కొంచెం వృద్ధుడు అయి ఉంటారు కాబట్టి కొంచెం అవన్నీ వేస్తుంటారు. అది పొరపాటు.
అలాగే డిపిక్ట్ చేయకూడదు ఎక్కడ కూడా మనం. అంటే మానవ ఆలోచనల ప్రకారంగా తండ్రి కొడుకు వయసు ఎంత ఉంటే తండ్రి వయసు అంటుంటుందండి. దేవునికి ఆద్యంతరహితుడు దేవుడు, నరావతారి అయినటువంటి శరీర రక్తాలను ధరించినటువంటి యేసు పుట్టి పెరిగి పెద్దవాడయ్యాడు. కానీ దేవునికి వయసు లేదు. వయసు ఉందా? కాబట్టి ఎప్పుడు కూడా తండ్రి దేవుణ్ణి తండ్రి దేవుడు అని పిలుస్తాం, కానీ తండ్రి ఈ రూపము ఆకారం, రూపం ఆకారం లేదు, రూపం ఆకారం లేదు. మానవ రూపాకారాలను స్వీకరించి, మానవ భావోద్వేగాలను స్వీకరించి మన మధ్య నరావతారి అయినటువంటి వాడు దైవకుమారుడు యేసు మాత్రమే. పవిత్రాత్మ రూపం ఉందటి. పవిత్రాత్మ సరే ఏదో ఒక విధంగా ఒక రూపంలో వస్తూ ఉన్నాడు, కానీ పవిత్రాత్మ పావురం కాదు. పావురాలన్నీ పవిత్రాత్మ కాదు. అది ఒక, it is a symbol. అగ్ని సింబల్, అది ఒక గుర్తు, ఒక సంజ్ఞ. ఆ శక్తికి మన కంటికి కనిపించడానికి ఒక సంజ్ఞ, సూచన. కానీ యేసు మాత్రమే నరావతారిగా మన మధ్యకు వచ్చాడు. చూడండి ఇక్కడ, ఆ సత్యము ప్రత్యక్షము చేయబడినది క్రీస్తులో, క్రీస్తు ద్వారా అందరూ విశ్వసించి విధేయులగుటకుగాను నిత్యుడగు దేవుని ఆజ్ఞచే నేడు అన్ని జాతులకు తెలియజేయబడినది. అతను విశ్వసించి విధేయులవడం. మరియ తల్లి దేవుని వాక్కును, సందేశాన్ని విశ్వసించింది, విధేయించింది. ఇదిగో నేను ప్రభుని దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని చెప్పిన తరువాత ఆనందం వెల్లివిరిసింది. ఇదిగో మానవ జాతికి రక్షకుడు ఎంతో దూరంలో లేడు. ఆనందించండి, సృష్టి సంతోషిస్తుంది, ఆనందిస్తుంది, పులకరించిపోతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రభువే ఒక ఆలయాన్ని నిర్మిస్తున్నాడు. ప్రతి హృదయములోనూ ఆ ప్రభువు ఉండడానికి ఇష్టపడుతున్నాడు. మరి ఆ తల్లిని తన ఆలయంగా ఏర్పాటు చేసుకున్నాడు. దైవకుమారుడు ఆలయంలో ఉన్నాడు. మరి ఈరోజు ఆ దైవకుమారుడే మన హృదయం అనేటువంటి ఆలయములో, మీ శరీరములు పవిత్రాత్మ ఆలయములని మీకు తెలియదా? పునీత పౌలుడు చెప్తున్నాడు, మీ శరీరాలు మీ హృదయాలు పవిత్రాత్మ ఆలయాలని మీకు తెలియదా? ఈ ఆలయాన్ని పవిత్రంగా ఉంచుకోండి.
మన హృదయం ఆలయముగా ఎప్పుడు వినయము, విధేయత, విశ్వాసం. విధేయించింది, విశ్వసించింది, విశ్వసించింది కాబట్టి విధేయించింది. విధేయత, విశ్వాసము రెండు కూడా దేవుని దగ్గరకు నడిపిస్తాయి మనల్ని. అబ్రహాము మొదలుకొని విశ్వసించాడు, విధేయించాడు. ఎవరు నన్ను పిలుస్తున్నారు? అదిగో ఆ దేవుడే పిలుస్తున్నాడు అని విశ్వసించాడు. అబ్రహాము విశ్వాసము విశ్వాసులకు తండ్రి అయ్యాడు. విశ్వాసము మనల్ని విధేయతకు నడిపించాలి. ఆ ప్రభువు నమ్మితే ఆ ప్రభు చెప్పినట్లు చేయాలి. మరి నేను విశ్వాసం విశ్వాసం, యేసు ప్రభు నమ్ముకుంటాను, యేసు ప్రభు నమ్ముకుంటాను, నా రక్షకుడు ఆయన నమ్ముతాను, విశ్వసిస్తాను. నువ్వు విశ్వసిస్తే నేను చెప్పినట్లు చేయి అంటున్నాడు దేవుడు. నా ఆజ్ఞల ప్రకారంగా జీవించు, నీ జీవితం మార్చుకో, నీ మాటలతో కాదు, నీ చేతలతో నీ విశ్వాసాన్ని ప్రకటించు. మరి నేను ఆ ప్రభువుకి ఆలయంగా మారుతున్నానా? బాలయేసుగా ఆ ప్రభువు నా హృదయంలోనికి రాబోతున్నాడు. మరి నేను నా హృదయాన్ని ఒక ఆలయంగా మార్చుకుంటున్నాను. ఆ ప్రభువుకి మంచి కానుకగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల ప్రభువా, కృపగల సర్వేశ్వర, విశ్వసించి విధేయించిన వారికి నీ సన్నిధిని ఇస్తూ ఉన్నావు. మరియ తల్లి విశ్వసించి విధేయించింది. తన జీవితమంతా ఈ విశ్వాసమును ప్రకటించింది. తన విధేయత ద్వారా కష్టమొచ్చినా, కన్నీరొచ్చినా, బాధలు కలిగిన, వేదనలు అనుభవించిన తాను నమ్మినటువంటి విశ్వాసానికి విధేయించింది. కాబట్టి నీవు జీవితులకు తల్లిగా చేశావు. దావీదు సింహాసనమునకు వారసుణ్ణి ఆ తల్లి ద్వారా నువ్వు ఇచ్చావు. దైవకుమారునికి జీవం పోసింది ఆ తల్లి. దేవా, ఇదిగో ఒక ఆలయాన్ని నిర్మిస్తాను, నేనే ఆలయాన్ని నిర్మిస్తానన్నావు. మరి ఆ తల్లిని నీ కుమారుని కోసం సిద్ధం చేశావు. దేవా, మా జీవితాలు కూడా వినయము, విధేయత, విశ్వాసము ద్వారా నీకు ప్రియమైన ఆలయముగా మారునట్లు మా కుటుంబాలను, మా జీవితాలను నీకు ఆలయంగా మార్చుకోవడానికి మాకు శక్తిని ప్రసాదించండి. నీ పవిత్రాత్మతో నింపి నడిపించమని వేడుకొంచున్నాము. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి.
ఆమేన్.